హలో మావా, గుడ్ మార్నింగ్. నిన్న బైక్ కొనడం కోసం చేస్తున్న మనీ ఎర్నింగ్ ఛాలెంజ్లో ఈరోజు డే 8 మావా. అసలు డే 7కి డే 8కి ఇంత గ్యాప్ ఎందుకు వచ్చిందంటే కొన్ని రీజన్స్ ఉన్నాయి. అంటే లైఫ్లో అన్నీ మనం అనుకున్న టైంకి జరగవు కదా, అలా జరుగుతుంది. లైఫ్ ఎందుకు అవుతుంది? అలా అని ఖాళీగా కూర్చోవద్దు మామ, అది అయ్యే టైంకి అయితే కదా అని ఖాళీగా అయితే కూర్చోవద్దు. మనం చేసే ప్రయత్నం చేస్తూనే ఉండాలి, అప్పుడే మనకి ఏదైతే అనుకుంటామో అది జరుగుతుంది. కానీ నేను అది చేసేది చేయకుండా ఈ డే 7కి డే 8కి మధ్యలో కొంచెం బ్రేక్ ఇచ్చేసాను అనమాట. ఇవ్వలేదు, అది వచ్చింది అట్లా, దానివల్ల లేట్ అయిపోయింది మనకి. ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చేసింది మామ మనకి 90 రూపాయలు, దాంట్లో 20 రూపీస్ టిప్ ఉంది, 20 రూపీస్ సర్జ్. తేడా ట్రూ బ్లాక్ స్పెషాలిటీ కాఫీలో తీసుకొని హైటెక్ సిటీలో ఇవ్వాలి. యాక్సెప్ట్.
Normal recommendation.
Completed. My home నవదీపాలు ఇవ్వాలి మామ ఇది. ఓకే రైట్, వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు అవుతుంది? నార్మల్గా అయితే నేను జోన్లో ఉన్న అడ్రస్లకి కిలోమీటర్లు చూసుకోను, సో ఎన్ని పడితే అన్ని అట్లా పోతూనే ఉంటా. 4 కిలోమీటర్స్. చలో చలో వెళ్ళిపోదాం. వచ్చేసినాం లొకేషన్కి అయితే. ఇక్కడ లోపల ఎంట్రీ చేయించుకొని లోపలికి నడుచుకుంటూ పోయి వేయాలి లాస్ట్లో. ఈ కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్ అలా బైక్స్ అలో చేయరు, అదే దమ్దమ్ అవుతుంది. ఏదంటే చిన్నగా ఉంటుంది, దగ్గర దగ్గర ఉంటాయి కాబట్టి ఓకే, కొన్ని దూరం ఉంటాయి. Thank you. Next order కూడా వచ్చేసింది మామ. Minerva coffee shop 35 rupees, 15 surge, అంటే ఆర్డర్కి 20 రూపీస్ వేసినట్టు మనకి. ఇది ఎక్కడ ఇవ్వాలి? కాకతీయ హిల్స్లో. యాక్సెప్ట్. పొద్దు పొద్దున్నే ఏం దరిద్రం రా బాబు మనకి. లిఫ్ట్ పనిచేస్తలేదు, ఈ లిఫ్ట్ పనిచేస్తలేదు. కస్టమర్ అపార్ట్మెంట్ నేమ్ కూడా తప్పు పెట్టింది. మళ్ళీ ఫోన్ చేస్తే ఈ అపార్ట్మెంట్ పేరు చెప్పింది. చెప్పినాక కూడా మళ్ళీ ఇంకో పని చెప్తుంది, నాకు న్యూస్ పేపర్ కావాలి, వెనక్కి వెళ్ళి న్యూస్ పేపర్ తెస్తారా అంట. ఇంకా న్యూస్ పేపర్ ఒకటి తక్కువ. ఇప్పుడు ఎంత అమ్మ, 4 ఫ్లోర్లకి ఇవ్వాలి పైకి. సర్లే ఏం చేస్తాను ఇంకా, అది ఇప్పుడు పనిచేస్తుందా పని చేయట్లే. ఇంకా
బాబు ఇక్కడ పేపర్ దొరుకుతుందా? న్యూస్ పేపర్
పేపర్ ఏమో తెలియదు నాకు కూడా, అంత ఐడియా లేదు.
ఇండియన్ ఇది ఈనాడు.
ఈనాడు ఏమో అంత ఐడియా లేదు. ఇక్కడ ఒక షాప్ ఉంటుంది జనరల్ స్టోర్, అక్కడ ఉంటే ఉండొచ్చు.
లిఫ్ట్ పని చేస్తారా?
లేదండి, నాకు మళ్ళీ వేరే రైడ్ వస్తుంది.
అట్లుంటుంది కస్టమర్లతో. లిఫ్ట్ పని చేస్తలేదంట, న్యూస్ పేపర్ తెచ్చేయాలంట. అదేదో వాళ్ళే దిగి తెచ్చుకోవచ్చుగా, మనం ఎక్కాలి దిగాలి. సిగ్నల్ కూడా వస్తుంది అపార్ట్మెంట్లో. ఈ అమ్మ. Shweta Bhandari, thank you. ఇది ఆరో ఆర్డర్ మావా. నేను ఆల్రెడీ జోన్ బయట ఉన్నా. ఏడా ఇది టొలిచౌకి, ఈడ హ్యాండ్విన్ కేరళ కేఫ్ అంట, ఇది ఏదో వేసిండు. వేసి మళ్ళా సుమాజీ కూడా వేసిండు. 71 రూపాయలు వేసి 20 రూపాయలు సర్జు, 16 రూపాయలు రిటర్న్ ఎర్నింగ్. 8 కిలోమీటర్లు అంట. యాక్సెప్ట్. అమ్మా నాయన పైసల మీద బతికేటోడే మామ, ఎన్నన్నా ఖర్చు పెడతాడు. కష్టపడేటోనికి తెలుస్తుంది పైసా వాల్యూ. చిన్నగా ఉన్నప్పుడు మా నాయనకు పైసలు అడిగితే ఒక మాట అంటుండే, అరే ఊరికే పైసలు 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 అంటావు, నీకు సంపాదించినప్పుడు తెలుస్తుంది. నువ్వు 100 రూపాయలు అడిగినట్టుండే, నువ్వు సంపాదించినప్పుడు తెలుస్తారా పైసలు నీకు అంటుండే. అప్పుడు నాకు అనిపిస్తున్నారు, ఏంది మా నాయన ఊరికే 100 రూపాయలకి గిట్లా చేస్తాడు గిట్లా చేస్తాడు అనిపిస్తుండే. ఇప్పుడు అర్థమవుతుంది అది, నేను సంపాదిస్తుంటే నేను కష్టపడుతుంటే అర్థమవుతుంది. ఇంకా మా నాయన నయం 100 రూపాయలకి ఆలోచించేటోడు, నేను మరీ ఘోరం 10 రూపాయలు ఖర్చు పెట్టాలన్నా ఆలోచిస్తా. అట్లుంటుంది మనతోటి. కష్టపడితేనే పైసా విలువ తెలుస్తుంది మామ. పైసానే కాదు ఏదైనా సరే అది కష్టపడితేనే దాని విలువ మనకు తెలుస్తుంది. కష్టపడకుండా వచ్చిన ఏదైనా సరే దాని విలువ మనకు తెలియదు. సో ఏదైనా ఏం చేసినా సరే కష్టపడి సాధించాలి, కష్టపడి సంపాదించుకోవాలి. అప్పుడే దాని విలువ మనకు తెలుస్తుంది, దాన్ని మంచిగా చూసుకుంటాం మనం. ఊరికే వస్తే ఎట్లుంటుంది అది, దాని విలువ తెలియదు, ఏం తెలియదు. Thank you. 12కు ఒక 15 నిమిషాలు ఉండంగా స్పైసీ వెన్యూ నుంచి ఆర్డర్ పడ్డా మామ. ఆల్రెడీ నేను వచ్చి 10 నిమిషాలు అయిపోయింది వెయిట్ చేయబట్టి. ఇంకా order will be ready, order ready time 12:06 ఉంది. కానీ స్పైసీ వెన్యూ పడ్డదంటే ఈ టైంలో ఆఫ్టర్నూన్ టైంలో పడ్డదంటే మ్యాక్సిమం 30-40 నిమిషాలు చేస్తాడు ఆర్డర్ ఇవ్వనీకే. ఈ టైంలో అస్సలు పడొద్దు రెస్టారెంట్ అని అనుకుంటా, కానీ ఇదే పడ్డది దరిద్రానికి. ఏం చేద్దాం, ఇంకా కూర్చోక తప్పదు కదా. ఇప్పుడు ఇచ్చిన ఆర్డర్ నేను వచ్చిన టైంకి వాడు అప్పుడే ఇచ్చేసింటే ఈ పాటికి డెలివరీ కూడా అయిపోయేది. ఇప్పుడు సర్జ 60% ఉంది. ఇదేడా బిసైడ్ కేసాక్ హాస్పిటల్ అంట, బంజారా హిల్స్, ఎర్రమంజిల్ ఇవ్వాలి. ఇప్పుడు మళ్ళీ ఇది తీయడానికి 20 నిమిషాలు ఒక్క ఛీ, ఎంత ఎన్ని నిమిషాలు చూపిస్తుంది? 14 నిమిషాలు చూపిస్తుంది టైం అయితే. కానీ ఎన్ని నిమిషాలలో పోతాం మనం? Srinagar colony, Panjagutta road number 3, inner ring road, Erramanzil పోవాలి ఇంకా. రైట్, ఏంటి మామ 12 తర్వాత అంతా మనకి పంచాయతీ. ఆ స్పైసీ అన్ని కూడా అంతా 21 నిమిషం వెయిట్ చేసిన, ఆర్డర్ టైం వేస్ట్ అయిపోయింది హాఫ్ అన్ అవర్. ఇప్పుడు ఆర్డర్ ఇచ్చిన తర్వాత రిటర్న్ ఆర్డర్ పడ్డది. ఇది కుకీ మ్యాన్ అంట, ఇక్కడ నుండి పడ్డది. ఈడ వచ్చి 15 నిమిషాలు అవుతుంది. నేను రెస్టారెంట్ వెతుక్కోవడానికే 10 నిమిషాలు పట్టింది, పైకి కిందకి పైకి కిందకి రానికే. వీళ్ళు అడ్రస్ సరిగ్గా మెన్షన్ చేయలే ఏ ఫ్లోర్ అనేది, సో అది 10 నిమిషాలు పట్టింది. వీడికి వచ్చిన తర్వాత మళ్ళీగా 15 నిమిషాలు అయిపోయింది, ఇంకా ఆర్డర్ రెడీ రాలే. టైం అంతా ఈ రెస్టారెంట్ వెయిటింగ్ల దగ్గరనే అయిపోతుంది నాకు ఈరోజు. మళ్ళీ దీని తర్వాత ఇంకో ఆర్డర్ పికప్ చేసుకోవాలి, అది కినరా గ్రాండ్, అది రెడీ ఉంది, ఇది రెడీ లేదు. 25 మినిట్స్ అయితే వెయిట్ చేసినాం మామ. 25 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇచ్చేసిండు మనకు ఆర్డర్. అబ్బా ఇట్లా లేట్ అయితే ఇంకా సండే ఏం లాభం మనకి. సండే సర్జ్ ఎక్కువ ఉంటుంది. ఈ సర్జ్ ఎక్కువ ఉన్న టైంలో ఈ నా కొడుకులు ఇట్లా రెస్టారెంట్లలో దమ్ దమ్ చేస్తే కోపం వస్తుంది. కానీ ఏం చేయలేము, ఇంకా ఏం చేద్దాం, క్యాన్సిల్ చేసుకున్నామా అట్లా చేసుకుని పోతే నెత్తి ఖరాబు. Okay right, 164 340 మారు. ఓ పడ్డాడు కాక పడ్డాడు. ఎట్లా పడ్డాడు? ఒరే రే రే రే, ఓసు లేకుండా పడ్డాడు అంది అంతగానం. ఏంది పోలీస్ కారే ఉంది ఇది. ఎట్లా పడ్డాడో ఇది, పడ్డాడు కానీ పడ్డాడు కాక కానీ ఎట్లా పడ్డాడు? ఎవరు లేరు, డెలివరీ బాయ్స్ ఉన్నారు మన వాళ్ళు అంతే. ఓ
ఫోన్ ఏది ఇదే కదా?
ఇదే ఇదే ఫోన్ ఏడుంది?
ఫోన్ నెంబర్ చెప్ప. కూర్చోబెట్టు కూర్చోబెట్టు కూర్చోబెట్టు. ఫోన్ జేబు మీద ఫోన్ కరో అన్నా. ఏ పట్టుకో పట్టుకో పట్టుకో, కూర్చోబెట్టి ఫోన్ చేయరు. ఏ బయట
ఏమో తెలీదు.
ఏ ట్రాఫిక్ లేదు ఏం లేదు.
తాగొచ్చండా, తాగొచ్చి పడ్డాడంట కాక.
అన్నా ఫోన్ చేయరు అన్న.
తాగి రాకండి మా రోడ్ల మీదకి, తాగి వస్తే ఇట్లా అవుతుంది పంచాయతీ. ఎవ్వరు గుద్దలేరు ఆయన, ఆయనంతకు ఆయనే పడ్డాడంట కింద, ఓసు లేకుండా పడిపోయాడు మొత్తం. తాగిండు కాబట్టి మొత్తం ఓసు లేకుండా అయిపోయిండు. కొంచెమన్నా తాగపోయింటే కొంచెమన్నా ఓసి ఉండేది. తాగిండు కదా, తాగినందుకు కింద పడ్డాడు. కింద పడింది మొత్తం సోయి లేకుండా అయిపోయింది కథ. ఇక నెత్తికి బాగానే దెబ్బ తాకిందంట.
ఏమో తాగి అందుకే రోడ్ల మీదకి రాకండి మామ, హెల్మెట్లు పెట్టుకోండి జాగ్రత్తగా. వాడు హెల్మెట్ కూడా పెట్టుకోలేడు, దెబ్బ గట్టిగా తాకింటే పోతుండే పానం. ఈ ఆర్డరు ఫుడ్ రెడీ రాలేదని చెప్పి ఖాళీ ఎందుకు కూర్చుందాం అంతవరకు అని చెప్పి ఇక్కడ ఫ్రైడ్ రైస్ తిన్నా మావా. ఎగ్ ఫ్రైడ్ రైస్ 80 రూపాయలు అయింది మావా. 60 రూపాయలే కదరా మా గల్లీలా, మా ఏరియాలో 60 రూపాయలే, ఇక్కడ 80 రూపాయలు అంట. తిన్న తర్వాత 80 అనుకున్నా, ఇంకా తిన్నాక ఏం చేస్తాం, ఇంకా నోరు మూసుకొని కట్టేసి వచ్చిన. అట్లుంటుంది మణికొండల రేట్లు మరి. సర్లే వెళ్ళిపోయాం. ఇప్పటిదాకా టైం 4:30 అవుతుంది. పైసలు ఎన్నైనాయంటే 1295 రూపాయలు అయినాయి. 20 ఆర్డర్లు అయినాయి. ఇంకా ఎంత 13 ఆర్డర్లా, 14 ఆర్డర్లు కొడితే 34 ఆర్డర్లు అవుతాయి. సరే పోదాం. ఇది డెలివరీ ఏడా టొలి చౌకీ ఇవ్వాలి. బయట పిల్లలు సతాయిస్తారు ఇప్పుడు. ఇందాకనే యూట్యూబరా యూట్యూబరా అని ఘోరంగా ఆడుకున్నారు, మళ్ళీ ఆడుకుంటారు. పానీ పిలియా
नहीं
పియా
नहीं पीना है।
पीना है क्या?
हाँ जी। अरे भैया हम लोगों को बतलाना पेन है पेन।
क्या पेन? चैनल का नाम क्या?
हाँ आईडी का नाम लिख के दो।
आईडी का नाम है Pasula Mahesh Yadav बोल के, रोड ट्रैवलर रहता है। देख ये नहीं
अगला वीडियो में इसमें से ले लिया देखो बच्चा बोतल वीडियो में वो कर दो।
क्या करने?
हम लोग का वीडियो लाइक करो, कमेंट करो, लाइक करो, कमेंट करो।
हाँ ओके ठीक है, हाँ बना रहे वीडियो।
Bye bye bye.
bye Bye.
Sign भी है ना।
हाँ बाबा बाबा ये क्या गली है रे भाई, रास्ता है ना इधर. బాబా అనుకున్నారా కాకా ఈ మ్యాప్ ఏదో చేస్తుంది అనుకున్నా, చేసింది ఇది నా అమ్మ జీవితం. అనవసరంగా లోపలికి 2 కిలోమీటర్లు వచ్చినా కదా అయ్యా. ఛీ, ఆ గలీలాకించి పొమ్మంటది, ఏడుకోవాలి. ఆ గలీలా ఇల్లున్నది, గోడ ఉన్నది, ఆ గోడలో ఏడవాలి. ఓడి అమ్మ మ్యాప్ గుద్ద, మెట్ల మీద కించవాలనా? ఏం మ్యాప్ రా అయ్యా, బైగన్కి మ్యాప్ ఉన్నదంతా. చల్ ఈ ఆర్డర్ చూడండి మామ, ఐటీసీ కోహినూర్లో పికప్ చేసుకోవాలి. ఆర్డర్ తీసుకెళ్ళి చేయాలి తెలుసా? మూసీ రివర్, ఉప్పర్పల్లి దగ్గర దగ్గర ఉప్పర్పల్లి 15-16 కిలోమీటర్లు చూపిస్తుంది. 16 కిలోమీటర్లకి 139 రూపాయలు. దాంట్లో 40 రూపాయలు సర్జే ఉంది. అంటే ఎంత వాడు ఇచ్చింది? 90 రూపాయలా, 99 రూపాయలా? యాక్సెప్ట్ చేద్దాం, ఏం చేద్దాం, తప్పుతుందా? మళ్ళీ కాల్ చేస్తున్నాడు దరిద్రుడు. తగ్గాడు అంత దూరం వేసి 139, 40 రిటర్న్ ఎర్నింగ్. వాడు పోయినాక ఆ 40 కూడా ఇయ్యాడు. ఆర్డర్ వేస్తే మళ్ళీ జోన్లో కూడా ఇయ్యాడు, ఆ జోన్ బయటనే వేస్తాడు. సర్లే చూద్దాం ఏం చేద్దాం ఇక.
పక్కన పెట్టరా, పక్కన కారు వచ్చి ఏంటి మాది ప్లాట్ నెంబర్ ఇదే మాదేనా?
ఇప్పుడు ఇచ్చిపోతా కదా, మీదే శివ్ ఇచ్చిపోతా.
పేరేముంది? ఓకే అంతే కదా.
ఎంతసేపు ఉంటా?
ఒక రేట్ ఏంటంటే నువ్వు వాడికి ఫోన్ చేసి
ఫోన్ ఎందుకు చేస్తాను? నువ్వు ఉన్నావు కదా, నువ్వు లేకపోతే ఫోన్ చేస్తా.
మరి బిల్లు కాలేదనుకో.
అయిపోయింది అయిపోయింది.
Okay sir.
Right. ఈ రెండు ఆర్డర్లు బోరబండ నుంచి వచ్చి స్పైసీ వెనిలా పికప్ చేసుకున్నాం మామ. మళ్ళీ రెండు తీసుకెళ్ళి అక్కడనే ఇవ్వాలి, అదే ఏరియాలో ఇవ్వాలి. ఈ రెండు ఇచ్చిన తర్వాత రెండు పక్క పక్కన వేయాలి. గాయత్రి నగర్లో వేయాలి. ఈ రెండు ఇచ్చిన తర్వాత ఇంకొక ఆర్డర్ కొడితే టార్గెట్ అయిపోతుంది మంది. సో ఇదైతే వెళ్ళి ఇచ్చేద్దాం ఫస్ట్ ఫాస్ట్గా. టైం వచ్చేసి 10:10 అవుతుంది. ఇంకా ఇవి ఇచ్చేవరకు 10:40 అయిపోతుంది. మనం లాగిన్ మెయింటైన్ చేసే టైం అయిపోతుంది. ఇంకొక ఆర్డర్ దగ్గర పడితే కొట్టుకొని వెళ్ళిపోయి అయిపోతుంది. ఇంకా సరే వెళ్ళిపోదాం లొకేషన్కి. గల్లీ గల్లీలు తిప్పుకొని చూపిస్తుంది ఇది. ఆ మెయిన్ రోడ్ నుంచి పోదామంటే 5.8 kilometers, 5.4 kilometers ఏమో చూపిస్తుంది. నేను చూడు తాళం పెట్టకుండా ఆన్ చేస్తున్నా. ఈ వెనకాల గల్లీల ఎంపీఎంఎల్ఏ కాలనీకి చూస్తే 3.8 కిలోమీటర్స్ చూపిస్తుంది, దగ్గరనే చూపిస్తుందని వెళ్తున్నా. ఇంకా ఏమైతే కొంచెం గల్లీలు గల్లీలు తిరగాలి, కానీ ఒక 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ అయితే సేవ్ అవుతుంది కదా. సెకండ్ ఫ్లోర్ అని పెట్టాడు. సెకండ్ ఫ్లోర్లో ఏ డోరు? ఇదా ఇదా? ఫోన్ చేద్దాం ఇక. Thank you. ఇంకొక ఆర్డర్ కొట్టాలి మామా, ఇంకొక ఆర్డర్ కొట్టాలి. వేసింటే బాగుండే దగ్గర. ఇంతసేపు బ్యాక్ టు బ్యాక్ వేసిండు, ఆర్డర్ డెలివరీ కొట్టంగానే ఆర్డర్ వేసిండు, ఆర్డర్ డెలివరీ కొట్టంగానే ఆర్డర్ వేసిండు. ఇప్పుడు లాస్ట్ ఆర్డర్ ఉంది కదా, వేస్తలేడు, ఆలోచిస్తున్నాడు ఎక్కడేద్దాం వీడికి, ఎక్కడేద్దాం వీడికి ఆర్డరు అని ఆలోచిస్తున్నట్టున్నాడు. వేస్తలేడు కావాలని. ఇంకొక ఆర్డర్ కొట్టాలి. ఈరోజు అమౌంట్ అయితే 3000 అయితే మొత్తం ఇన్సెంటివ్తో కలిపేసుకొని. ఆల్రెడీ అమౌంట్ ఇప్పటికే 2516 రూపాయలు ఆర్డర్ ఎర్నింగ్సే అయింది. ఇంకొక ఆర్డర్ పడుతుంది, పడితే ఎట్లా ఇన్సెంటివ్ 500 వస్తుంది, 3000 అవుతాయి. ఆర్డర్ పడతలేదు కాకా, పడు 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 జల్దీ పడు, దగ్గర పడు ఒక ఆర్డర్. అమ్మయ్యా దగ్గర ఆర్డర్ వేసాడు మామ, 48 రూపాయలు ఆర్డర్ వేసిండు. అయ్యప్ప సొసైటీలో పికప్ చేసుకొని ఇవతల చందనాయక్ తండలో ఇచ్చాలి. యాక్సెప్ట్ ఇది ఒకటి ఇచ్చేసి బంద్ చేసుకొని వెళ్ళిపోదాం. ఇంకా ఆర్డర్ రెడీ ఉంది, టైం కూడా అయిపోయింది. ఇది ఇచ్చేవరకు టైం అయిపోతుంది. లాస్ట్ ఆర్డర్ దగ్గర పడితే అందులో ఉండే సంతోషమే వేరప్ప. అది మన జోన్లోనే పడితే ఉండే సంతోషము అబ్బాబాబా చెప్పుకోలేము ఆ సంతోషం అసలు. అదే దూరం పడ్డాం అనుకో పిచ్చి లేస్తుంటుంది, అబ్బా ఇది ఇచ్చి దీనమ్మా వెళ్ళిపోవాలా వెళ్ళిపోవాలా అని.
ఒకటి ఇవ్వడానికి ఎన్నిసార్లు చూసారా? ఓకే, అదే రోడ్ అవతలనే వేయాలి. యూటర్న్కి ఎక్కువ దూరం పోవాలి, ఆర్డర్ రోడ్ అవతలనే వేయాలి. సరే ఇచ్చేసి మనం ఎలాగో అటు నుంచి వెళ్ళిపోవాలిగా, ఇచ్చేసి వెళ్ళిపోతే అయిపోతుంది. రైట్ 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 రైడ్ చేసి కంప్లీటెడ్. ఇంకా అమౌంట్ ఎంత అయిందో చూసుకోవాలి మనం. ఓకేనా? రైట్. డ్యూటీ అయితే బంద్ చేసినామా. ఈరోజు అమౌంట్ వచ్చేసి 2564 ప్లస్ 500 అంటే 3564 రూపాయలు ఎర్నింగ్స్ మావా. దీంట్లో నా బైక్ కోసం 1000 సేవ్. దీని అమ్మ ఏంది కాల్లోకి అవుతుంది. నా బైక్ కోసం సేవ్ చేసిన మనీ 1000. ఈ రోజుతో మొత్తం 8000 అయితే సేవ్ చేసిన బైక్ కోసం. ఈరోజు లాగిన్ 14 గంటల 17 నిమిషాలు లాగిన్లో ఉన్నా. ఇంకా ఆర్డర్లు అయితే 34, అది తెలిసిందే మీకు. పెట్రోల్ అయితే బాగానే పోయింది మామ ఈరోజు, ఘోరంగా పోయింది. దగ్గర దగ్గర 400 పోయిందో 450 పోయిందో తెలియదు, కానీ పెట్రోల్ అయితే ఎక్కువనే అయిపోయింది. సర్లే, నాకైతే బాగా ఆకలి దంచేస్తుంది, నేను పోయి తిని పడుకోవాలి. Okay, bye, good night.